Hi friends, welcome to my channel. ఈరోజు చూడబోయే వీడియో మసాలా గుత్తి వంకాయ కర్రీ. గుమ్మగుమ్మలాడే చూడండి గుత్తి వంకాయ కర్రీ చూడబోతున్నాము. చాలా చాలా కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. రండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా చూడండి, ఇది మన గార్డెన్ వంకాయలు, ఆర్గానిక్గా మనం మిద్దె పైన తెచ్చుకున్నవి. ఇప్పుడు దాంతోనే మనం గుత్తి వంకాయ చేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి కావాల్సిన మసాలాలు సోంపు, శనగ్గింజలు, ధనియాలు, నువ్వులు, లవంగం, పట్ట, జీలకర్ర, మిరియాలు. ఇది మసాలాలు. ఇది చూడండి, తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, టెంకాయ కొద్దిగా, అల్లము, కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటాలు. ఇప్పుడు ఇవన్నీ మనం ఫ్రై చేసి రుబ్బుకొని స్టఫ్ చేసి చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, నూనె యాడ్ చేయకుండా కడాయిలో ఇప్పుడు నువ్వులు, శనగ్గింజలు, ధనియాలు వేయించుకుందాము. బాగా డీప్ ఫ్రై చేసుకుందాం, కొద్దిగా నూనె లేకుండా ఫ్రై చేసుకుందాము. అప్పుడు టేస్ట్ ఇస్తుంది. పచ్చిదిగా యాడ్ చేయడం కన్నా ఫ్రై చేసి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అదే కడాయిలో నూనె యాడ్ చేసి పట్ట, లవంగం, సోంపు, మిరియాలు, జీలకర్ర యాడ్ చేసి ఫ్రై చేద్దాము. ఇప్పుడు తెల్లగడ్డ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. సగం ఫ్రై అయ్యేంత వరకు చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మనం నూనెలో ఫ్రై చేసి రుబ్బి చేస్తే తొందరగా గ్రేవీ రెడీ అయిపోతుంది సింపుల్గా. చూడండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాలు యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. కొద్దిగా మనము ఉప్పు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. తొందరగా టమాటాలు బాయిల్ అవుతుంది. ఎప్పుడు టమాటాలు వేయించినా మనము ఎర్రగడ్డ టమాటాలు వేయించేటప్పుడు ఉప్పు యాడ్ చేసి ఫ్రై చేస్తే తొందరగా బాయిల్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చి కొద్దిగా టెంకాయ పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. మళ్ళీ వేయించి పెట్టుకున్న శనగింజలు, నువ్వులు, ధనియాలు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే మనం వచ్చి మిరప్పొడి, పసుపు పొడి కూడా యాడ్ చేసి బాగా కొద్ది కొంచెం సేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇది కొంచెం సేపు పక్కన పెట్టి ఆరనివ్వాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న వంకాయల్ని ఇలా నాలుగు ఘాట్లుగా మనం కట్ చేసుకుందాము.
ఇలా కాడలతో వేసుకుంటే వంకాయలు గుత్తి వంకాయ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తినేటప్పుడు కూడా. చూడండి, ఇలా వాటర్లో మనం నీళ్ళలో కట్ చేసి వేసుకోవాలి, ఎందుకంటే బ్లాక్గా అయిపోతుంది బయట పెట్టుకుంటే వంకాయలు కొంచెం చేదనిపిస్తుంది. మళ్ళీ ఇప్పుడు వచ్చి మిక్సీ పెట్టుకుందాము. మసాలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలాని మిక్సీ పెట్టి అదే కడాయిలో మనము నూనె యాడ్ చేసి కాగనిద్దాము. ఇప్పుడు రుబ్బి పెట్టుకున్న మసాలాని వంకాయ లోపల స్టఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, కట్ చేసి పెట్టుకున్న వంకాయ లోపల ఇలా అన్ని వంకాయ లోపల మనము స్టఫ్ చేసుకుందాము. మనం ఒట్టిదే నూనెలో ఫ్రై చేసి చేస్తే ఏం టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే లోపల కూడా మసాలాలు తగులుతూ ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ వంకాయల్ని మనము నూనెలో ఫ్రై చేసేసుకుందాం. ముందుగా మన గార్డెన్ వంకాయలు ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఆర్గానిక్గా మనము పండించినాం కాబట్టి వంకాయలు చూడండి తొందరగా కూడా కుక్ అయిపోతుంది. ఇలా రెండు పక్కల తిప్పి మనము ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసి లాస్ట్లో మనం యాడ్ చేసుకుంటే మసాలాలు అట్టే ఉంటుంది, వంకాయలు కూడా బాయిల్ అయిపోయి ఉంటాయి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో ఎత్తేద్దాము, ఎత్తి పెట్టుకుందాము. చూడండి, సిప్ చేసినాము. ఇప్పుడు అదే నూనెలో మనము సోంపు కొద్దిగా యాడ్ చేసి మెంతులు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఈ రుబ్బి పెట్టుకున్న మిగిలిన మసాలాని కూడా అదే నూనెలో వేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మనము వంకాయలు ఫ్రై చేసినాం కదా, అందుకే నూనె వచ్చి కొంచెం కలర్ చేంజ్ అయిందన్నమాట. మసాలా అంతా కొంచెం ఫ్రై అయ్యి దాంట్లోనే మసాలాలో ఆల్రెడీ మనం ఫ్రై చేసిన మసాలానే ఇది. ఇప్పుడు కూడా కొంచెం సేపు ఫ్రై చేసి అంతే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు అంతా యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము కొంచెం సేపు నూనెలో. అంతే, నీళ్ళు యాడ్ చేసి గ్రేవీ రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా ఆల్రెడీ మనం ఫ్రై చేసిన మసాలానే ఇది, తొందరగా రెడీ అయిపోతుంది. ఇది మనం ఫస్టే మసాలా ఫ్రై చేసుకున్నాం కాబట్టి నీళ్ళు ఎంత కావాలో అంత మనం యాడ్ చేసి కొంచెం సేపు బాయిల్ చేసుకుందాము. బాగా ప్లేట్ పెట్టి ఉడకనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, బాగా కొంచెం చిక్కదనం వచ్చేసింది. ఇప్పుడు కొద్దిగా మనము చింతపండు గుజ్జు యాడ్ చేసి ఫ్రై చేసుకుందాము. కొంచెం సేపు బాయిల్ చేసుకోవాలి చింతపండు వాసన పోయేంత వరకు. చూడండి, నూనె అంతా కూడా పక్కన బాగా చుట్టూ వచ్చేయాలన్నమాట, బాగా టేస్ట్గా ఉంటుంది అప్పుడే. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టి దింపేస్తే అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్ట్గా గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. కలర్ఫుల్గా కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇప్పుడు ప్లేట్ మూత పెట్టి మనము ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి అంతే. చూడండి, బాయిల్ అయిపోయింది, నూనె అంతా కూడా పైకి వచ్చేసింది ఫ్రెండ్స్. మసాలా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. అంతే, ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుందాము. కలర్ఫుల్గా చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు చేసి తింటే మళ్ళీ ఈ మెథడ్లోనే ట్రై చేస్తారు. మీరు కూడా వండి ఎలా ఉందో లైక్ అయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.